హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. మేమైతే వ్రతం చేసుకున్నాము, వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతం పూజ మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ చూసారా, అమ్మవారిని నేను ఇలా అలంకరించుకున్నాను. అమ్మవారిని రూపది పెట్టి అలంకరించిన వీడియో కూడా మీకు షార్ట్ పెట్టాను, తయారీ షార్ట్ అంతానా. ఇప్పుడైతే మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ కింద కలశం అది అన్నీ ఏర్పాటు చేసుకొని పిండి వంటలు అవన్నీ వండుకొని ఇలా అన్నీ సమకూర్చుకున్నాను. ఇగో మా వారు దీపాలంకరణ చేస్తున్నారు. మగవాళ్ళు దీపాలంకరణ చేస్తే చాలా మంచిది కదా, వాళ్ళే కదా చెయ్యాలి దీపాలంకరణ. దీపం వెలిగిస్తున్నారు అతను. దీపం వెలిగించాక అన్నీ సమకూర్చుకొని కూర్చొని ఇద్దరం పూజ అయితే చేసుకున్నాము. ఆ పూజకైతే మా పాప కూడా చాలా హెల్ప్ చేసింది. ఇంకో కలసారాధన చేస్తున్నాము. మా చెల్లి అయితే బాగా ఈ పూజకంతా ఆవిడ కథ అది చదవడానికి అది కూడా వచ్చింది మార్నింగే. అంతా దేవుడికి శుద్ధి చేయడానికి మంత్రం చదువుతుంటే నేను నీరు దేవుడిని శుద్ధి చేయడానికి అది నీళ్ళు అవి చల్లుతున్నాను. గంధ పుష్పాక్షంతలు అన్నిటితో కూడా పూజ చేసుకుంటాం కదా మనం, అన్నీ దగ్గర పెట్టుకొని ఉంచుకొని పూజ అయితే చక్కగా ఇలా చేసుకుంటున్నాము. అమ్మవారి అలా ఆశీర్వాదం మనందరికీ కూడా ఉండాలి కదా, ఎప్పుడు అందరూ ఇలాగే చేసుకుంటారు. కానీ నేను చేసుకున్న పూజ మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగా ఆభరణం కూడా తీసుకున్నాము, ఆభరణం పెట్టాను అక్కడ. అమ్మవారిని అలంకరించినప్పుడైతే మా పాప ముందు రోజు సాయంత్రం నుంచి కూడా ఇంకా అలంకరణ చెయ్యాలని చెప్పని సాయంత్రం వచ్చి స్నానం చేసి అమ్మవారిని అలంకరించడం మొదలుపెట్టింది. అమ్మవారిని అలంకరించడం మొదలుపెట్టినప్పుడు కూడా వీడియో తీసాను. ఆ షార్ట్ అంతా మీరు చూశారు కదా. ఇప్పుడు లలితమ్మని కూడా పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే సాయంత్రం లలితా పారాయణం కూడా చదువుకుందామని చెప్పని లలితమ్మ ఫోటో కూడా పక్కనే పెట్టుకున్నాను. మధ్యలో అమ్మవారి కలశం ఏర్పాటు చేసుకున్నాను. ఆ పక్కన వరలక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని అక్కడ వరలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజకి పెట్టుకున్నాను. ఇక అష్టోత్తరం చదువుతుంది, అష్టోత్తరానికి కుంకుమ పూజ చేసుకుంటున్నాను. మా పిల్లలు కొంచెం బాగానే హెల్ప్ చేస్తారు ఇలాంటి పూజలప్పుడు. వంట పని అది చెయ్యాలి కదా, పిండి వంటలు అవి వండే లోపల వీళ్ళు కొంచెం పువ్వుల అలంకరణ అది కూడా పిల్లలు చేశారు. అందువల్ల కొంచెం పని బేగానే అయ్యింది. ఈ పూజ అంటే చాలా ఎక్కువ పని ఉంటుంది కదా అందరికీ కూడా. ఇక అమ్మవారిది అష్టోత్తరం కుంకుమ పువ్వు కుంకుమతో చేస్తున్నాను, అతనైతే వెండి పువ్వులతో చేశారు. ఇక అమ్మవారిది ఈ కట్టుకుంటాం కదా, రక్షాక్షోత్రం మంత్రము చదివింది తను. రక్షా స్తోత్రం చదివితే తనకి పాపకైతే నేను కట్టాను. అగో చూసారా, పాప ఎంతో బొంగిపోద్ది ఆ రక్షాక్షోత్రం కట్టుకున్నప్పుడు అయితే. అమ్మవారికి నెయ్యి దీపం ఎప్పుడు హారతి ఇస్తూ ఉంటాం మేము. పూజ అయిన తర్వాత మామూలుగా కర్పూర హారతి ఇస్తాము, నేతితో హారతి ఇస్తాను ఎప్పుడు. నేనైతే అమ్మవారికి ఇలాగ అలా హారతి చూపించుకుంటున్నాను. అమ్మవారికి ఆ నైవేద్యం అది చూపించేసుకొని ఇలాగా నేతితో హారతి చూపించుకుంటున్నాను. ఆ నవనీత హారతి అవుతుంది కదా అని ఎక్కువ ఒత్తులు అయితే వేసుకోలేదు, ఇలా సింగిల్ ఒత్తుతోనే హారతి ఇచ్చుకుంటున్నాను ఈరోజు. ఈ హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా అమ్మవారికి కర్పూర హారతి కూడా మంగళం పాడుకుంటూ కర్పూర హారతి అయితే అందరం ఇచ్చుకున్నాము, మా పిల్లలు మేము కూడా కలిపి. ఇదిగో మా వారు నేను కలిపి మంగళహారతి ఇద్దామని చెప్పిన సరిగ్గా మంగళహారతి ఇస్తున్నాము. పాప కూడా పక్క నుంచి పాట పాడుతూ ఉంది, అందుకనే నవ్వుతున్నాను. మంగళహారతి చాలా బాగా పాడింది తను. కొంచెం కొంచెం మధ్యలో మిస్టేక్స్ వచ్చాయి, అందువల్ల హారతి పెట్టలేదు. ఇలా చూపిస్తున్నాను హారతి అయితే అమ్మవారికి. చక్కగా పూజ అయితే బాగా టైంకి బాగానే అయిపోయింది. చాలా లేట్ అయిపోద్దేమో అనుకున్నాను, తను హెల్ప్ చేయడం వల్ల బాగానే అయ్యింది హారతి, పూజ అది అంతా బాగానే అయిపోయింది. ఈ పూజ అయిపోయిన తర్వాత మా వారైతే నాకు పూజ చేసిన కుంకుమని బొట్టు పెట్టి ఎప్పుడూ శ్రావణ మాసంలో అలా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆ తల్లి ఆశీర్వాదంతో పాటు అతను కూడా ఆశీర్వదించారు. ఇక అమ్మవారికి అయితే ఐదు రకాల పిండి వంటలు వండుకున్నాను నేను. ఐదు రకాల పిండి వంటలు అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నాను. ఈ ఆ నైవేద్యంతో పాటు శనగలు కూడా నానబెట్టుకున్నాము తాంబూలానికి అని చెప్పి. తాంబూలానికి శనగలు పెట్టుకున్నాను. తాంబూలానికి జాకెట్ ముక్కలతో పాటు ఈ ప్లేట్స్ కూడా తీసుకున్నాను, తాంబూలానికి ఇవ్వడానికి బాగుంటాయి కదా అందరికీ అని చెప్పని. ఆ తాంబూలం అంతా కూడా సర్దుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పూజ అయిన తర్వాత కొంచెం అష్టలక్ష్మి స్తోత్రములు, మహాలక్ష్మి అష్టకం అవన్నీ కూడా కొద్దిసేపు టైం ఉంది కదా, అవన్నీ కూడా కొంచెం సేపు కూర్చొని చదువుకున్నాము. మనశ్శాంతిగా ఉంటుంది కదా అమ్మవారిని చూసి చదువుకుంటూ ఉంటే. అవన్నీ చదువుకున్నాము. ఆ వరలక్ష్మి వ్రతం పూజ సర్దినప్పుడు ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఆ రెండు రోజులు కూడా పని చేస్తూనే ఉంటాం, కానీ ఆ అలసట మాత్రం అంతా మర్చిపోతాం. తర్వాత మా అన్నయ్య గారు మా వియ్యంకరాలు వచ్చారు తాంబూలం తీసుకోవడానికని. వాళ్ళ పూజ ముగించుకొని మా పూజ తాంబూలానికని వచ్చారు. వాళ్ళకి బొట్టుంచి తాంబూలం ఇచ్చుకున్నాను. ఫస్ట్ దంపతుల తాంబూలం ఇస్తే మంచిది కదా, అందుకని దంపతుల తాంబూలం ఇచ్చుకున్నాం ఫస్ట్. వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు తాంబూలం తీసుకొని. ఇస్తున్నమ్మ వాయనం అని చెప్పని చెప్పి తను కూడా పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పని తీసుకొని ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళ ఆశీర్వాదం వల్ల మాకు చాలా హ్యాపీ అనిపించింది. పూజ అయిన వెంటనే వాళ్ళిద్దరూ కూడా వచ్చారు మా ఇంటికి, చక్కగా ఆశీర్వదించారు. ఇదిగోమండి మా చెల్లి కూడా కూడా తాంబూలం ఇచ్చాను. మా పెద్ద పాప పాపకు కూడా తాంబూలం ఇచ్చేసాను బొట్టు పెట్టి. తర్వాత ఇంకా అందరూ కూడా మా ఫ్రెండ్స్ అందరూ కూడా తాంబూలానికి వస్తూనే ఉన్నారు సాయంత్రం నాలుగు గంటల వరకు. వాళ్ళందరినీ కూడా ఇది తాంబూలం ఇచ్చుకొని చాలా బాగా అయ్యింది. పాప అయితే నన్ను ఆశీర్వదించమంది, తను ఆశీర్వదించాను. ఇగో మా చిన్న పాపకైతే ఇలాగా ప పసుపు రాసి పారాని అది పెడుతున్నాను. తనకి చాలా ఇష్టం ఇలా పెట్టించుకోవడం అదిని. తనకి పసుపు రాసి పారాని అది పెట్టాము. మేమైతే పూజకు ముందే అన్నీ పెట్టేసుకున్నాము. తన శారీ కట్టుకొని తయారయ్యింది. అందుకని తనకి ఇప్పుడు పసుపు రాసి పారాని పెట్టి తనకైతే వాయినం ఇచ్చాను. వాయినం తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తనకి ఇలా ట్రెడిషనల్గా పూజలు అవి అంటే కూడా చాలా ఇష్టం. చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది నాతో పూజలు అవి చేసుకున్నప్పుడు అదిని. తనకైతే ఇలా బొట్టు పెట్టి దానికి కూడా వాయినం ఇచ్చాను. వాయినం తీసుకొని చాలా హ్యాపీగా సరదా పడింది. తనను కూడా ఆశీర్వదించాను. వంగలాపోతుంది, వడ్డానం పెట్టుకుంది కదా శారీకి, అందుకని కొంచెం ఇబ్బందిగా వంగుతుంది. ఇక తనకైతే ఇలాగా తాంబూలం ఇచ్చాను, చూపిస్తుంది. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి తాంబూలం తీసుకున్నారు. ఆ వరలక్ష్మి పూజ మాత్రం చాలా బాగా అయ్యింది. అందరి ఆశీర్వాదంతో కూడా ఆ అమ్మవారి పూజ చక్కగా చేసుకున్నాము. ఈ వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నప్పుడు ఒక వారం రోజులంతా హడావడి హడావడిగా ఉంటుంది, కానీ పనంతా అది అయిపోయాక మాత్రం ఇవన్నీ చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వ్రతం చేసుకున్న వీడియోస్, ఫొటోస్ అన్నీ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తల్లిని చూసినంతసేపు కూడా వాళ్ళందరూ కూడా హ్యాపీగా అందరూ కూడా కలిసి వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఇలా వాయినం ఇస్తున్నాను. మా మా ఇంటి దగ్గర వాయినం అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాయినానికి వెళ్తూ ఉంటాము. ఈ శ్రావణ మాసం వస్తే ఇంకా పరుగులు ప్రపంచంలా ఉంటుంది. లలిత పారాయణాలని, మన దీపవర్ణని, అలా లక్ష్మీ అష్టోత్తరాలని, అలా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క వారం అలా ఏదో రూపంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతం అని అలా ప్రతిదీ మా ఫ్రెండ్స్ అందరం కూడా ఒక్కొక్క వారం అలా పూజలు చేసుకుంటూనే ఉంటాము. అందరం హౌస్ వైఫ్సే. అందువల్ల ఏంటంటే అలా ఒక్కొక్క ఇంటి దగ్గర ఒక్కొక్క రోజు చదువుకుంటూ అలా గడుపుతూ హ్యాపీగా పూజలు చేసుకుంటాము. ఇగో మా ఇంటి పక్క పాప అయితే తను కూడా నాకు పారాని పెట్టి వాయినం ఇవ్వమమ్మ అంటుంది. ఇగో నేను మా వదిన వాళ్ళ ఇంటికైతే వాయినం తీసుకోవడానికి వెళ్ళాను. మా వదిన వాళ్ళ అమ్మవారు ఈ అమ్మవారు అయితే వారైతే ఇలా అలంకరించుకున్నారు, అన్నీ తయారు చేసుకున్నారు. ఇది ఒక మా ఇంటి పక్కన చెల్లి వాళ్ళ అమ్మవారు, ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. ఇది ఇంకో చెల్లి వాళ్ళ అమ్మ తయారు చేసుకున్న అమ్మవారు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. చూసారా అమ్మవారు ఎంత ముద్దుగా ఉన్నారో, చాలా బాగా తయారు చేసుకుంది తను కూడా. ఈ అమ్మవారు అయితే మాకు అక్కగారు కోడలు అవుతారు. తనైతే సారీ కట్టి ఇలా తయారు చేసుకుంది ఈ అమ్మవారిని. ఇంకొక చెల్లి వాళ్ళది ఈ పూజ.
అలా అందరి పూజలకి కూడా ఒక్కొక్కరింటికి ఒక్కొక్కరు తాంబూలం తీసుకోవడానికి అందరమే వెళ్ళాం కదా. వాళ్ళందరి పూజలు కూడా ఇగో ఇలా ఉన్నాయి. ఇది మా చెల్లి వాళ్ళ పూజ. చెల్లి వాళ్ళ ఇంటికి చెల్లి వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్తూ ఉంటాను కదా. చెల్లి వాళ్ళ పూజ, చెల్లి వాళ్ళ చెల్లి వాళ్ళ పూజ ఇది. అందరి అందరం కూడా ఒకే కాలనీలో ఉంటాము. అందరం కూడా అందరమే కూడా ఎప్పుడూ బాగా కలుస్తూ ఉంటాము. ఏ పూజ అయినా సరే అందరమే వెళ్ళి వాయనం తీసుకోవడం అన్నీ చేసుకుంటూ ఉంటాము ఎప్పుడూను. ఇది మా చెల్లి వాళ్ళ పూజ. ఈ పూజకైతే ఈవినింగ్ వెళ్ళాము. మార్నింగ్ ఇంకా టైం సరిపోలేదు. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్తాం కదా, ఈవినింగ్ అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు మా చెల్లి వాళ్ళ ఇంటికి వాయనం తీసుకోవడానికి మా ఫ్రెండ్స్ అందరమే కలిపి వెళ్ళాము. అక్కడైతే అందరమే వాయనం తీసేసుకొని మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అలాగా టెంపుల్కి వెళ్ళాము. ఒక చెల్లిని అందరం కలిపి ఆశీర్వదిస్తున్నాము. అందరమే కలిపి వెళ్ళాము. అందరికీ ఒకేసారి ఆశీర్వాదం తీసుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, అందరం ఇలా హ్యాపీగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. ఆ అమ్మవారి ఆశీర్వాదం మనందరికీ కూడా ఉండాలని చెప్పని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. అందరం ఇలా షేర్ చేసుకుంటూ అమ్మవారిని చూసుకుంటూ ఎంతో ఆనందంగా ప్రతి సంవత్సరము కూడా ఇలాగే అందరమే వ్రతం చేసుకోవాలి. హ్యాపీ వరలక్ష్మి వ్రతం.